హలో క్యూటీస్, మార్నింగ్ అయితే చాలా బిజీగా ఉంటుంది. ఫస్ట్ టిఫిన్ కోసం అయితే ఇడ్లీ అయితే పెట్టేశాను. ఈరోజు అయితే గుత్తి వంకాయ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే నువ్వులు, పల్లీలు, రెండు లవంగాలు, మెంతులు అయితే వేయించుకొని లాస్ట్లో కొబ్బరి పొడి అయితే వేసేసుకున్నాను. వీటన్నింటిని కలిపి మనం మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ వంకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. కట్ చేసేటప్పుడే అలా వంకాయలను ఒకసారి చెక్ చేసేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న వాటితో పాటు టమాటో, ఆనియన్, ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే వేసేసుకోవాలి. వాటితో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అలా ఒకసారి కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేయాలి. ఇప్పుడు వంకాయలు వేసేసి అలా ఒకసారి తిప్పేసి ఒక టూ మినిట్స్ వెయిట్ చేసి కావాల్సిన వాటర్ వేసుకొని కొత్తిమీర వేసుకొని రెండు విజిల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఆ విజిల్స్ వచ్చేంతలోపు కిచెన్ అయితే నీట్గా క్లీన్ చేసేసుకుందాము. ఇక్కడ కిచెన్ అయితే నీట్గా క్లీన్ అయిపోయింది. అంతలోపు విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇది రైస్లోకి చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. మార్నింగ్ టైంలో ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.